ఏ ఊరు మీది? ఎలగొలసా లేకపోతే సడా? నీలావడా? ఓహో, నీలావడి. ఆది అన్నది కోసింది కూడా మీరేగా ఈ పక్కది? ఆది ఇదే ఎవరిది కోసారు అప్పుడు? <laughs> తెలీదా? వెంకటేష్, సంతోష్ తెలుసా? లేడికి బండి జనాలు ఎట్టుకు వెళ్తున్నారు. భోజనం ఇంకా మొత్తం ఒక 50 మంది. నారయ్య ఆటో తోలుకుంటున్నాడా? నారయ్య రావట్లేదా? నారయ్య బ్యాచ్ వేరు, మీ బ్యాచ్ వేరా? లేకపోతే నారయ్య కూడా మీలోనేనా? మీలోనేనా? మీది వేరా? ఆటో కొనుక్కున్నట్టున్నాడుగా నారయ్య. ఆహా, కొండవలసా? అదే అందుకే.
Lemongrass new plantation strips seed తీస్తున్నారు.
మధ్యాహ్నం పడు 12.
వీళ్ళకంట కూల్ డ్రింక్ అంటే తేపు, టాటా గ్లూకోజ్లు అంటే తేపు. తేవాలి, చెప్పకుండా తెచ్చేయాలి. నేను అలమండని మరి మీకు తెలియదుగా ఇప్పుడు దాకా, నేను చెప్పిన దాకా. బాయిలేరు వాళ్ళు అందరూ తెలుసు కానీ మీకు ఇడిగా వాళ్ళకి తెలియదు. బాయిలేరు ఓనర్లు అందరూ తెలుసు. డుంబు కానీ, కోమన్న కానీ, సుబ్బన్న కానీ, శివరన్న కానీ, లచ్చన్న కానీ. వాళ్ళు ఎక్కువగా చిన్నగొలకను గౌరీ గారి తీసుకెళ్తారుగా మీ అన్నయ్య ఆయిల్.
ఫ్రెండ్స్, లెమన్ గ్రాస్ స్ట్రిప్స్ కొత్తగా న్యూ ప్లాంటేషన్ చేయటానికి ఊడుస్తున్నారు. ఒక్కో దిబ్బి తీసి ఇలాగ తీస్తారు, ఇలాగ ఊడుస్తారు. సింగిల్ సింగిల్గా తీసి ఇది దిబ్బి గడ్డి, దీన్ని తీసి ఇలా స్టిప్పులు చేస్తారు.
అదిగా చెడు తీస్తున్నాం.
స్టిప్పులు తీసి ఇలాగా.